USHINE Defence Academy YouTube channel subscribers అందరికీ కూడా హాయ్ చెప్తున్నాను. మరొక వీడియోలోకి అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. అందరికీ తెలుసు, మార్చి పదిహేను నుండి ఏప్రిల్ మధ్యలో అగ్నిపథ్ ఆర్మీకి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడైనా జరగవచ్చు. మరి ఈ ఎగ్జామ్కి సంబంధించి మంచి కోచింగ్ని రాష్ట్ర స్థాయి అధ్యాపక బృందంచే USHINE defence academy కుప్పం అందిస్తుంది. మరి జనవరి ఇరవై ఐదు నుండి జనవరి ముప్పై ఒకటి వరకు ఉచిత డెమో క్లాసులను ఇవ్వడం జరుగుతుంది. ఈ డెమో క్లాసులు వినడానికి ఎవరైతే అగ్నిపథ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు రావచ్చు, ఫ్రీగా వినొచ్చు, ఫ్రీగా హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే జనవరి ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వరకు మాత్రమే. ఈ ఫ్రీ క్లాసులు విని ఫ్రీగా ఒక ఐదు రోజులు ఆరు రోజుల పాటు హాస్టల్లో ఫుడ్ తిని మీకు నచ్చితే ఫిబ్రవరి ఫస్ట్ మీరు జాయిన్ అవ్వచ్చు. మార్చి పదిహేను నుండి ఏప్రిల్ మధ్యలో ఎప్పుడైనా ఈ అగ్నిపథ్ ఆర్మీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ జరగవచ్చు. కాబట్టి మా యొక్క ప్లాన్ ప్రకారం ఫిబ్రవరి ఒకటి నుండి మార్చి పది లోపల నలభై రోజుల్లోనే మీకు కావాల్సినటువంటి సిలబస్ని కంప్లీట్ చేసి ఆ తర్వాత గ్రాండ్ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రెగ్యులర్ క్లాసులతో పాటుగా ప్రతిరోజు కూడా టెస్టులు పెడతాం. ఆ టెస్టులో ఎవరైతే మంచి మార్కులు సాధించారో వారికి చిన్న చిన్న గిఫ్ట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ప్రోత్సహిస్తాం. దాంతోపాటుగా గ్రౌండ్ కూడా ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ చేసే విధంగా ఫిజికల్ ఫిట్నెస్ కోసం కూడా మా యొక్క ప్రయత్నాలు ఉంటాయి. ఓకే, కాబట్టి ఎవరైతే ఈ యొక్క అగ్నిపథ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు వెంటనే USHINE Defence Academy Kuppam YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఈ defence పరీక్షల కోసం ప్రిపేర్ అయినట్లయితే, not only for army, navy, ఇంకా ఎయిర్ ఫోర్స్ ఏదైనా కావచ్చు, ఎస్ఎస్సి, జీడీ, ఇట్లా ఏ పరీక్షలు ప్రిపేర్ అయినప్పటికీ కూడా మీరు ఓకే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి ఒకటి నుండి ఈ యొక్క అగ్నిపథ్ ఆర్మీ ఎగ్జామ్కి సంబంధించిన రెగ్యులర్ కోచింగ్ అంటే ఫుల్ క్లాసెస్ జరుగుతాయి. గతంలో అగ్నిపథ్ సంబంధించి రెండు బ్యాచ్లు రిలీవ్ అయ్యాయి. ఫస్ట్ బ్యాచ్లో తొమ్మిది మంది, సెకండ్ బ్యాచ్లో పదమూడు మంది ఈ అగ్నిపథ్ ఆర్మీకి సంబంధించి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే ఎక్కువ మంది మా యొక్క USHINE defence academy నుండే అగ్నిపథ్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. కావాలనుకుంటే మా యొక్క ట్రాక్ రికార్డ్ని ఈ ఛానల్ యొక్క ప్రీవియస్ వీడియోలో చూడండి. వందకు వంద శాతం ఎవరైతే ఆర్మీ ఉద్యోగమే కలగా మా యొక్క defence అకాడమీలో జాయిన్ అవుతారో వాళ్ళ యొక్క కలల్ని ఆశల్ని నెరవేర్చే బాధ్యత మేము తీసుకుంటాం.
మీ ఉద్యోగం మా బాధ్యత. వచ్చి చేరండి, ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించండి. మరి ఫిబ్రవరి ఒకటి నుండి ఈ అగ్నిపథ్ బ్యాచ్ కోసం ఎవరైతే రిజిస్టర్ చేసుకోవాలనుకుంటున్నారో, జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వారు ఈ యొక్క నెంబర్ స్క్రీన్ పైన కనిపిస్తుంది, ఇది డైరెక్టర్ గారిదే. ఆ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క పేరు వివరాలను రిజిస్టర్ చేసుకోండి. మీకు ఏదైనా సందేహాలు ఉన్నా అడగచ్చు. మరిన్ని వివరాలు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఈ అగ్నిపథ్ అదేవిధంగా ఇతరత్రా defence పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా ఈ వీడియో షేర్ చేసే విధంగా మాకు సహకరించండి, షేర్ చేసి సహకరించండి. Thank you for watching this video. మరొక మంచి వీడియోతో త్వరలోనే మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.